అభివృద్ధి నిధులు తీసుకొచ్చారు, మనం ఏ రకంగా తీసుకొచ్చాం అనేది ఒకసారి వివరిస్తాం. అమ్మ, 2009 నుంచి 2014 వరకు పెందుర్తి వెంకటేష్ గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా మొట్టమొదటి పర్యాయం. ఆ సందర్భంలో, ఆ సమయంలో వెంకటేష్ గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, దీనంగా ముఖం పెట్టి, అమ్మ మీరు నన్ను గెలిపించారు కానీ పైన నా పార్టీ అధికారంలో లేదు, అందుకని నేను మీకు ఏమీ చేయలేకపోతా ఉన్నాను, మళ్ళీ ఇంకొకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను చాలా ఓడబడి చేస్తాను, నేను చాలా చేస్తాను అని చెప్పి చెప్పండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ నియోజకవర్గం పార్లమెంట్ సభ్యులు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ MPP Telugu Desam party, ZPTC Telugu Desam party, ఇక్కడ సొసైటీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ, ఆఖరికి వార్డు మెంబర్లు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. అన్ని స్థాయిల్లోని తెలుగుదేశం పార్టీకే అవకాశం ఇచ్చారు. మరి అటువంటి 10 ఏళ్ల కాలంలో జరిగిన అభివృద్ధి ఎంత అని చెప్పి ఒకసారి మీ అందరికీ కూడా చదివి వినిపిస్తాను. 2014-2015 ఆర్థిక సంవత్సరంలో ఈ వంగలపూడి గ్రామానికి తీసుకొచ్చిన నిధులు పెద్ద సున్నా. ఈ గ్రామానికి సంబంధించి వెచ్చించిన నిధులు 8,69,000 రూపాయలు మాత్రమే. 2016-2017 ఆర్థిక సంవత్సరంలో మన గ్రామానికి సంబంధించి ఇచ్చినటువంటి నిధులు మళ్ళీ పెద్ద బోడి సున్నా. 2017-18 ఆర్థిక సంవత్సరంలో కాస్త దయదలిచారు మన మీద, 11,72,000 రూపాయలు, 20,41,000 రూపాయలు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈవేళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఈ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత కోసం అని చెప్పి దాదాపుగా 18 లక్షల రూపాయల్ని నిధులు ఇవ్వడం జరిగింది. ఇదే గ్రామంలో గ్రామ సచివాలయాన్ని నిర్మాణం కోసం అని చెప్పి 25 లక్షల రూపాయల్ని మంజూరు చేయడం జరిగింది. ఇదే గ్రామంలో రైతు భరోసా కేంద్రం అని చెప్పి అది నిర్మాణం కోసం అని చెప్పి రైతులకు అందుబాటులోకి తీసుకుని రావడం కోసం మరొక 21,80,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఇదే గ్రామంలో పేదలకు ఎప్పుడైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్య వచ్చినప్పుడు, ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళకి ఒక హాస్పిటల్ అందుబాటులో ఉండాలి అని చెప్పి వైఎస్ఆర్ Health క్లినిక్ నిర్మాణానికి సంబంధించి మరొక 17,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు అని చెప్పి పేదల పిల్లలు సరదాపడి స్కూళ్ళకి వెళ్ళాలి, వాళ్ళు కూడా మంచి చదువులు చదువుకోవాలి, ఉన్నతమైనటువంటి భవిష్యత్తు వాళ్ళకు ఉండాలి అని చెప్పి ఆ స్కూళ్ళ రూపురేఖలు మార్చడం కోసం, ఆ స్కూళ్ళలో అవసరమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి మరొక 10 లక్షల రూపాయలని విడుదల చేయడం జరిగింది. అంతేకాదమ్మా, మీ గ్రామంలో bulk milk centre, bulk milk collection unit నిర్మాణం కోసం అని చెప్పి పాడి రైతుల అభివృద్ధి కోసం పాడి రైతుల 58 లక్షల రూపాయల్ని గ్రామానికి ఇవ్వడం జరిగింది. అంటే ఈ 18 నెలల కాలంలో ఈ గ్రామానికి మనం ఇచ్చినటువంటి నిధులంతా అని చూస్తే 1,66,04,000 రూపాయలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే గడిచిన 10 ఏళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో అప్పుడు అన్ని స్థాయిల్లోని కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ గ్రామానికి ఖర్చు పెట్టిన నిధులు కేవలం 20,41,000 రూపాయలు మాత్రమే అయితే, మనం 18 నెలల కాలంలో ఈ గ్రామానికి ఖర్చు పెట్టిన నిధులు 1,66,00,000 రూపాయలని చెప్పి గర్వంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.